హాయ్ ఎవ్రీవన్, ఇప్పుడు మీకు కోనసీమ తిరుమలగా ప్రసిద్ధి చెందిన vadapalli శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయాన్ని చూపించబోతున్నాను. vadapalli temple రాజమండ్రికి 30 కిలోమీటర్ల దూరంలోను, రావులపాలెంకి 8 కిలోమీటర్ల దూరంలోనూ ఉంటుంది. ప్రజెంట్ ఈ నెల 10వ తారీఖు నుంచి 13వ వార్షిక బ్రహ్మోత్సవాలు ప్రారంభమైనాయి. ఈ నెల 18వ తేదీ వరకు 9 రోజుల పాటు తిరుమలలో జరిగినట్లుగా ఇక్కడ కూడా పూజలు, వాహన సేవలు నిర్వహిస్తున్నారు. ఇక్కడ విశిష్టత ఏంటో తెలుసా అండి? ఈ గుడిలో స్వామివారు ఎర్రచందనం చెక్కలో స్వయంభూగా వెలిశారు. స్వామివారి ఆలయానికి వరుసగా 7 శనివారాలు వచ్చి ప్రతి శనివారం 7 ప్రదక్షిణలు పూర్తి చేసి స్వామివారిని దర్శించుకుంటే కోరిన కోరికలు నెరవేరుతాయని భక్తుల నమ్మకం. స్వామివారి విశిష్టత గురించి మన తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా దేశమంతా తెలియడంతో ప్రతి శనివారం ఇక్కడికి ఎక్కడెక్కడి నుండో వేలాది మంది భక్తులు వస్తుంటారండి. ఒక్కో శనివారం అయితే లక్షల మంది కూడా వస్తుంటారు. మా రావులపాలెంకి స్వామివారి ఆలయం 8 కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. కాబట్టి ప్రజెంట్ జరుగుతున్న బ్రహ్మోత్సవాలకు నేను కూడా వెళ్ళొచ్చాను. స్వామివారి దర్శనం చాలా బాగా అయిందండి. స్వామివారు చూడండి, పూలతో అలంకరించబడి ఎంత అందంగా ఉన్నారో కదా. ఇక్కడ మరో ప్రత్యేకత ఏంటంటే స్వామివారి చేతిలో గద ఉంటుంది. మీరు వచ్చినప్పుడు ఆ గదను తప్పకుండా చూడండి.
vadapalli వాస వెంకటేశ గోవింద.
గుడి దగ్గర పూలతో చేసిన అలంకరణలు చూడడానికి రెండు కళ్ళు చాలట్లేదు, అంత అందంగా ఉన్నాయండి. గుడి వెనక వైపు పూలతో శ్రీవారి నామాలు, శంకుచక్ర ఆకారాలు ఎంత బాగా తయారు చేశారో చూడండి. ఇవేనండి ఉత్సవ విగ్రహాలు. బ్రహ్మోత్సవాల్లో ప్రతిరోజు వాహన సేవల్లో ఊరేగే స్వామి అమ్మవార్లు వీరే. గుడిలో ఎప్పుడూ భక్తుల రద్దీ చాలా ఎక్కువగా ఉంటుంది. కానీ స్వామివారిని కనులారా దర్శించుకునే అవకాశం ఈ రోజు నాకు దక్కింది. స్వామివారి మూల విరాట్టును, ప్రత్యేక పూజలు అందుకుంటున్న ఉత్సవ మూర్తులను చాలా దగ్గరగా చూసే అదృష్టం నాకు ఈ రోజు లభించింది. మరొక విషయం అండి, తిరుమలలో మాదిరిగానే ఇక్కడ కూడా స్వామివారి గుడి పై భాగంలో బంగారు విమాన వెంకటేశ్వర స్వామి విగ్రహం ఉంటుంది. మర్చిపోకుండా దర్శించుకోండి. ఈ రోజు శనివారం కాకపోయినా చూసారా భక్తుల రద్దీ ఎలా ఉందో. పూలతో చేసిన అలంకరణలతో ఫోటోలు తీసుకోవడానికి జనం పోటీ పడుతున్నారు. నాతో పాటు మీరు కూడా vadapalli venkanna దర్శనం చేసుకున్నారు కదా. కోనసీమకు వస్తే తప్పకుండా స్వామివారిని దర్శించుకోండి. వాడపల్లికి వచ్చే ఆర్టీసీ స్పెషల్ బస్సులో కూడా లేడీస్ కి ఫ్రీ బస్సు ఫెసిలిటీ కూడా ఉంది, ఉపయోగించుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.